కావలసిన లభిస్తుంది. కాబట్టి ఈ వ్రతాన్ని కేవలము బ్రాహ్మణులే కాదు, చతుర్వర్ణముల వారు ఆచరించవచ్చును. నాలుగు వర్ణాలు ఎవరు? నాలుగు వర్ణాలు ఏవి అని పలుకుతాడు. అంతటా ఆ యొక్క స్వామివారు అటు నుంచి కొంత దూరము పోయి చూసేదమని పరీక్షించదనని ఒక ఒడ్డున కూర్చొని ఉంటాడు నారాయణమూర్తి. అంతటా బ్రాహ్మ ఈ యొక్క సాధువు తన ఓడలో ఉన్నటువంటి ఆ ఓడ తన అధికమైనటువంటి బరువును కోల్పోయి పైకి తేలడం చూసి, ఓహో ఇదేమిటి విశేషము, నా ఓడ పైకి తేలుతున్నదేనని గ్రహించిన వాడై తనలో ఉన్నటువంటి ధనాన్ని చూసినకు తెరిచి చూడగానే అంతటా లతలధికములో కనిపించేసరికి, అన్ని కూడా లతలు కనిపించేసరికి మూర్ఛితుండై పడిపోతాడు. కొంతసేపటికి తెలివి తెచ్చుకొని గొప్పగా రోదన పొందుతూ ఉన్నాడు. ఏడుస్తూ ఉండేసరికి అప్పుడు అల్లుడు అంటాడు, ఓ మామ, ఎందుకు దుఃఖించుచున్నావు? ఇప్పుడు ఆ దండిచే శాపమును పొందబడితివి. ఆ దండిచే ఏమని చెప్పినావు నువ్వు? అందులో ఉన్నది లతలని చెప్పినావు కాబట్టి అందులో లతలే ఉన్నాయి. అతను దండి కాదు తండ్రి. దండి అంటే దొంగ, తండ్రి అంటే దేవుడు. ఓకేనా? అతను దండి కాదు తండ్రి. కాబట్టి అతను మనం శరణు వేడిన కోరిన ఫలములు సిద్ధించునని చెప్పగానే అల్లుని మాటలను విని ఆలకించిన వాడై పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు వెళుతాడు. ఎవరు? ఈ యొక్క సాధువు వెళ్ళి, ఓ స్వామి, నా అపరాధమును క్షమించుము. నీ యొక్క అహంకార బుద్ధి చేత నా దగ్గర ఉన్నటువంటి ధనాన్ని నేను నీవు అపహరించదవని భావము చేత లతలధికమున ఉన్నాయని చెప్పానే తప్ప మరి విశేషమేమీ లేదు. కావున స్వామి, నా అపరాధమును మన్నించుమని మాటి మాటికి నమస్కారం చేస్తూ సాష్టాంగ నమస్కారమును గావిస్తాడు. అప్పుడు సంతోషించిన వాడై మహావిష్ణువు తనకు కోరిన వరములను సిద్ధించి తన కోరిన వరాలను తిరిగి తన యొక్క ఓడలో ధనమును సంప సంపాదింపచేసి అప్పుడు తనకు చెప్తాడు, నీవు నా యొక్క వ్రతమును మరవడం వలననే నీకు ఈ కష్టములను ఏర్పడ్డాయి. నిజ దర్శనం ఇస్తాడు. నిజ దర్శనం ఇచ్చి చెప్తాడు, నా వ్రతాన్ని మరవడం వలనే నీకు ఈ విధములుగా కష్టములు కలిగినాయి. కాబట్టి శీఘ్రముగా నా వ్రతమును ఆచరింపమని చెప్పి చెప్పి మాయమైపోతాడు. అంతటా ఆ సజ్జనుడు నించుకొని చెంపలు దట్టించుకుని శీఘ్రముగా తన గృహమునకు పోయి సత్యనారాయణ స్వామి వ్రతమును పూర్తిగా ఆచరించి తీర్థ ప్రసాదమును భుజించి నా భర్తచే వ్రతమును చేయుటకు ఆలస్యము కాకూడదు, కావున శీఘ్రముగా ఆ వ్రతమును ఆచరించడానికి కావలసిన సామాగ్రులు చేకూర్చుకుని వెళ్ళి ఆ నదీ ఒడ్డునే తన సంతోషముగా తన భర్తతో కూడా కూడుకొని ఆ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించను. ఆ వ్రతము వలన తన ఓడలో మునిగిపోయినటువంటి ఆ వజ్ర వైడూర్య మణిమాణిక్యాలు కూడా అన్నీ కూడా యథావిధిగా ఒడ్డునకు చేరి తన భర్తతో ఆనందదాయకములు కలిగి సత్యనారాయణ స్వామి వ్రతమును చేసి అనంతరమునందున సత్యపురమునకు వెళ్ళిరి. సత్యనారాయణ స్వామి భగవానికి
జై.
భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. విస్మార మంగళం గరుడధ్వజ యావచ్చంద్రస్య సూర్యస్య నిత్యాయ పరమాత్మనే మహామంగళ ఆనంద నీరాజనం సమర్పయామి. శ్రీమహ రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆత్మాత్రయ కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీ రమా సత్యనారాయణ స్వామి భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపత్కాల బాంధవ అనాథ రక్షక సీతా సమేత శ్రీరామచంద్ర గోవింద.
జై.
గోవింద నామాన్ని పలుకుతే కష్టాలు తొలగిపోతాయట. ఆడబిడ్డ ఉంటే లక్ష్మీ కళ అలాగే ఉంటుందమ్మా.
అది ఆడపిల్ల కావాలా?